ఈ 6 ఏళ్ల పాప కింద పడితే మంచం మీద నుంచి ఆడుకుంటా ఇట్లా ఫ్రాక్చర్ అయిందండి. సో వాళ్ళకి ఇట్లా రుద్దిచ్చారు. సో ఇలా రుద్దిచ్చిన తర్వాత ఇలా అయిపోయింది వారానికి. సో ఈ రుద్దించడం వల్ల ఏమవుతుందంటే చెయ్యి వంకరకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, మయోసైటిస్ ఆసిఫికెన్స్ అని అబ్నార్మల్గా బోన్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో మనము ఇలాగ ఆపరేషన్ థియేటర్లో under C-arm guidance CRIF close reduction internal fixation with ఇలా కేవైర్ వేయడం జరిగింది. So you can see the alignment అండి. ఇది షూట్ త్రూ ఏపీ, ఇది lateral view. Now it's 1 week post surgery. కింద పడి ఎన్ని రోజులు అయిందండి?
10 days.
First నుంచి
15 days.
So 15 days post trauma మనం ఇంటర్వ్యూన్ అయ్యి 1 వీక్ అయింది.